ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునికే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ సాయంత్రకాల సమయం, రాత్రి సమయం అందు నీ పరిశుద్ధ వాక్కును ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథములో నుండి నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని. ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడు చెబుతున్నటువంటి మాట మోషే ప్రవక్త ద్వారా యెహోవా సెలవిస్తున్న మాట ఏంటిదంటే, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని వినాలి. శ్రద్ధ ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆయన మాటలు వినటానికి ఇష్టపడతాం. ఆయనను ప్రార్థించాలని ఎప్పుడు మనం ఇష్టపడతామంటే శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు. ఆయన మందిరానికి వెళ్ళాలని ఎప్పుడు ఆశపడతామంటే శ్రద్ధ ఉన్నప్పుడు. ఆయన మందిరంలో ప్రవేశించి మనము శ్రద్ధగా యెహోవా మాటలు వినాలని నీవు మందిరంలో కూర్చున్నప్పుడు దేవుడు తన వాక్కు ద్వారా ముఖాముఖిగా నీతో మాట్లాడతాడు. శ్రద్ధ అనేది యెహోవా యందు విశ్వాసము కలిగిన ప్రతి వారికి అవసరమైనది. ఆనాడు ఇశ్రాయేలులకు మోషేకు సెలవిచ్చి ఈ మాటలు చెప్పమని మోషేతో దేవుడు మాట్లాడినప్పుడు మోషే ఇశ్రాయేలులకు వివరిస్తా దేవుడు చెప్పిన మాటలను ఆయన వివరించిండు. దేవుడు ఏదైతే మోషేతో మాట్లాడుతూ ఉన్నాడో ఇశ్రాయేలులు తన ప్రజలుగా ఏర్పరచుకున్నాడు గనక ఈ మాటలు, నా యొక్క మాటలు మీరు శ్రద్ధగా వినాలి అని దేవుడు మోషేతో చెప్పాడు గనక ఆ మాటలను వివరించినప్పుడు వినుచున్న ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే, ఆయన ఏ మాటలనైతే ధర్మశాస్త్రంలో మనం ముందుంచుండో వాటి ప్రకారంగా మనం నడుచుకోవాలి. ఆయన చాలా కట్టడలు, ఆజ్ఞలు, విధులు, ఉండవలసిన విధానము, ప్రవర్తించవలసిన విధానము, మాట్లాడవలసిన విధానము, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగినటువంటి విధానము, యెహోవా యందు భయభక్తులు కలిగే విధానము, దేవుని యొక్క మాటను ఏ విధంగా నెరవేర్చాలో సెలవిచ్చిన విధానాలను ఆయన ధర్మశాస్త్రంలో ఉంచిండు, వ్రాయించిండు. కనుక ఆ మాటలు శ్రద్ధగా వినాలని, విన్నప్పుడే ఆ మాటల ప్రకారం నువ్వు జీవించగలవని మోషే వారికి వివరించాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు మోషే ద్వారా మాట్లాడిన దేవుడు ఈనాడు ప్రవక్తల ద్వారా రాయించిన ఈ పరిశుద్ధ గ్రంథంలోని మాటలు తాను ఏర్పరచుకున్న సేవకుల ద్వారా ఈరోజు ప్రతి మందిరంలో, ఈ ప్రపంచంలో ఎవరైతే సేవకులుగా ఎన్నుకోబడ్డారో ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారు, ఆయన వాక్యమును అనుసరించేవారు, ఆయన వాక్య ప్రకారంగా జీవించేవారు, యథార్థపరులు, పవిత్రులు, పరిశుద్ధులు, నీతిమంతులు, దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా అనుసరించేవారు, వారు మాత్రమే సేవకులు. ఆ సేవకులు చెబుతున్నటువంటి దేవుని వాక్కును సంఘము, నువ్వు ఏ దేశమైనా కావచ్చు, ఏ రాష్ట్రము, ఏ జిల్లా అయినా కావచ్చు, చిన్న గ్రామమే కావచ్చు, ఒక క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ ఆయన మందిరంలో ప్రవేశించాలి, ఆయన మాటలు శ్రద్ధగా వినాలి.
ఆయన ఏర్పాటు చేసుకున్న మందిరము లేకపోతే, ఆయన ఏర్పరచుకున్నటువంటి గుడారములో నువ్వు ప్రవేశించి ఆయన మాటలు శ్రద్ధగా వినాలి. శ్రద్ధ లేనప్పుడు, అశ్రద్ధగా ఉన్నప్పుడు ఆ మాటలు నీ అంతరాత్మలో ప్రవేశించవు, నువ్వు వాటిని వినలేవు. కూర్చుంటావు అక్కడ, నీ శరీరము దేవుని మందిరంలో ఉంటుంది, కానీ నీ మనస్సు ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది. ఎందుకంటే నీకు శ్రద్ధ లేనందువల్ల. అందుకే భక్తుడు చెబుతున్నటువంటి మాట యెహోవా వాక్కు. ఇది ఎవరి మాటలు? దేవుని యొక్క మాటలు, సృష్టికర్త అయిన దేవుని మాటలు. ఆ సృష్టికర్త అయిన దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిండు. ఆ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మాటలు నూతన నిబంధనలు ఉన్నాయి, క్రొత్త నిబంధనలు. చూడండి, అదే నిర్గమకాండము పంతొమ్మిది అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది, ఐదో వచనం పంతొమ్మిది ఐదు. కాగా మీరు నా మాట విని, మీరు నా మాట శ్రద్ధగా విని, అంటే దేవుడు ఇక్కడ చెబుతున్న మాట ఏంటిదంటే, మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి, ఆయన ఏ నిబంధనలు అయితే మోషే ద్వారా ఇశ్రాయేలుకి ఇచ్చిండో ఆ నిబంధనలను అనుసరించి నడిచిన ఎడల నడుచుకోవాలి. అంటే నువ్వు శ్రద్ధగా ఆయన మాటలు విన్నప్పుడే, ఆయన నిబంధనలను తెలుసుకున్నప్పుడే, విన్నప్పుడే నువ్వు నడవగలవు, వాటి ప్రకారంగా, వాటి ప్రకారంగా చేయగలవు, వాటి ప్రకారంగా జీవించగలవు. మీరు సమస్త దేశంలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు. అంటే నా సొత్తుగా మీరు చేయబడతారు, నా సొత్తుగా మీరు పిలువబడతారు, నా కుమారులుగా, నా కుమార్తెలుగా, నా సొత్తుగా, నా స్వజనముగా మీరు పిలువబడతారు, చెప్పబడతారు. ఆ విధంగా అందరూ కూడా మీ గురించి ఆలోచించగలుగుతారు. ఆయన మాట శ్రద్ధగా వినాలి. శ్రద్ధ అనేది మన జీవితంలో, ప్రతి క్రైస్తవ జీవితంలో శ్రద్ధ అనేది కావాలి. దేవుని మందిరానికి రాలేదు, వాళ్ళకి శ్రద్ధ లేదు. దేవుని మాట్లాడడానికి ఇష్టపడరు, దేవుని మాటలు వినడానికి ఇష్టపడరు, శ్రద్ధ లేదు. దేవుని స్తుతించడానికి ఇష్టపడలేరు, దేవుని యొక్క కార్యములో పాలు పొందడానికి ఇష్టపడలేరు.
క్రీస్తుని గురించి కొన్ని విషయాలు చెప్పడానికి ఇష్టపడలేరు. క్రీస్తు యొక్క సత్యాన్ని అనుసరించడానికి ఇష్టపడలేరు. క్రీస్తు యొక్క మాటలు వారి హృదయంలో చేర్చుకోవడానికి ఇష్టపడలేరు. ఈ లోకములో అన్నిటి యందు ఆశ, కోరిక కలిగి ఉంటారు కాబట్టి దేవుని మాటల యందు వారికి శ్రద్ధ అనేది ఉండదు. మరి ఈరోజు నువ్వేం తీర్మానం చేసుకుంటున్నావు? ఈ మాటలు తప్పకుండా మీరు వినాలి. ఆ మాటల్లో ఉన్నటువంటి క్రీస్తు యొక్క మరి మాటలు మీరు తప్పకుండా గ్రహించాలి. వాటి ప్రకారంగా మీ జీవితాన్ని కొనసాగించుకోవాలి. అందుకే ఆయన మాటను శ్రద్ధగా విన్నప్పుడే, ఆయన నిబంధనను అనుసరించి నడిచినప్పుడే ఆయన ఆయనకు మనం స్వకీయ జనముగా ఉంటాము. అంటే ఆయన సొత్తు మనం. ఈ లోకంలో ఉండగా ఆయన సొత్తుగా మనం ఉన్నప్పుడు ఈ సొత్తును పరలోక రాజ్యంలోనికి తీసుకొని పోతాడు ఆయన. దానికే తీసుకొని పోవటానికే రెండోసారి యేసయ్య ఈ లోకానికి వస్తా ఉన్నాడు. మొదటిసారి వచ్చాడు, మన పాపముల కోసం ఆయన తన ప్రాణ ప్రాణములు అర్పించి ఆయన తిరిగి మూడో దినం లేచి ఆయన సజీవుడై పరలోకానికి వెళ్ళి, ఇదిగో ఆయన రెండో మారి భూమి మీదకి ఎందుకు వస్తానంటే తన సొత్తును తన పరలోక రాజ్యంలో తాను నివసించుచున్న చోటుకు తీసుకొని పోవటానికి ఆయన వస్తాడు. అందుకే ఆయన మాటలను శ్రద్ధగా విని ఆయన నీకు ఇచ్చిన నిబంధనలు అనుసరించి నడుచుకున్నప్పుడే ఆయన సొత్తుగా నువ్వు పిలువబడతావు, ఆయన సొత్తుగా ఎంచబడతావు. అందుకే చూడండి, ద్వితీయోపదేశ కాండంలో కూడా ఒక మాట ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మొదటి వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని. ఇక్కడ కూడా నీవు నీ దేవుడైన యెహోవా మాట అంటే నీ దేవుడు అంటే నువ్వు ఆయన యందు విశ్వాసం ఉంచు, ఆయన చేత నువ్వు సృష్టింపబడ్డావు. అందుకే నీ దేవుడు, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని. ఈ లోకంలో అనేక మంది అనేక మందికి అనేక మంది దేవుళ్ళు ఉండవచ్చు, కానీ నిజంగా నిన్ను పుట్టించి నిన్ను నీకు ప్రాణమిచ్చి నీకు ఆత్మనిచ్చి నీకు మనస్సునిచ్చి ఈ జ్ఞానమునిచ్చి మరి దేవుడు ఏ విధంగా అయితే జీవిస్తాడో చెల్లిస్తాడో ఆ విధంగా మనం జీవించే వారికి చేసినటువంటి దేవుడే మన దేవుడు. ప్రతి మనిషికి యెహోవాయే దేవుడైనాడు.
అందుకే శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలన్నిటినీ, ఆయన ఏవైతే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఆజ్ఞలను ఇచ్చిండో ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుంటే, నువ్వు శ్రద్ధగా వినాలి, అనుసరించి నడుచుకోవాలి. నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. హెచ్చిస్తాడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఇక్కడ. ఈ యొక్క అధ్యాయం చదువుకోండి. ఆయన ఆజ్ఞల ప్రకారంగా ఎవరైతే నడుచుకుంటారో శ్రద్ధగా ఆయన మాటలు విని వారు ఏ విధంగా దీవించబడతారో ఈ అధ్యాయం అంతా చెప్పబడుతుంది. కానీ ఆయన మాట ప్రకారంగా ఎవరైతే జీవించారో వారు ఏ విధంగా నష్టపోతారో కూడా ఈ యొక్క ఇరవై ఎనిమిదో అధ్యాయం ద్వితీయోపదేశకాండ ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చెప్పబడుతూ ఉన్నది. కనుక ఆయన ఆయన యొక్క సన్నిధిలో ఆయన మాటలు శ్రద్ధగా విని ఆయన యొక్క వాక్య ప్రకారంగా నీవు జీవించినప్పుడు నిన్ను సమస్త జనములో ఈ భూమి మీద ఆయన నిన్ను హెచ్చిస్తాడట. సమస్త జనముల కంటే ఈనాడు ఎన్నో వర్గాల వారు ఉన్నారు. సమస్త జనులు ప్రపంచంలో ఆయా భాషలు మాట్లాడేవారు ఉన్నారు. సమస్త జనుల కంటే ఆయన నిన్ను హెచ్చించును. ఎందుకు? ఆయన మార్గంలో నువ్వు నడుస్తున్నప్పుడు, ఆయన వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు నీవు హెచ్చింపబడిన వ్యక్తివి, నువ్వు హెచ్చైన వ్యక్తివి. దేవుడు ఏ విధంగా హెచ్చైన వాడో నీవు కూడా హెచ్చ హెచ్చైన వ్యక్తివి, అందరికంటే గొప్పవాడివి, మనుషులందరికంటే నువ్వు యోగ్యుడవు, ధన్యుడవు, ఆశీర్వదింపబడినవాడు, దీవించబడినవాడు, ఆయన కృపను పొందినటువంటి వ్యక్తివి, ఆయన కృపలో వెలిగింపబడుతున్న వ్యక్తివి, ఆయన యొక్క మహిమలో నిలవబడే వ్యక్తివి, ఆయన రాజ్యంలో ప్రవేశించే వ్యక్తివి. నిన్ను ఆయన హెచ్చిస్తాడు ఈ భూమి మీద. అందరూ నిన్ను ఘనపరుస్తారు. నీ యొక్క జీవితంలో నువ్వు జరిగిస్తున్నటువంటి నీ యొక్క ప్రవర్తన బట్టి, అందరి ఎడల నీవు ప్రేమ అభిమానములు కలిగి ఉన్న దాన్ని బట్టి, అందరినీ ప్రేమించే విధానాన్ని బట్టి. ఎందుకు? ఆయన సొత్తైన వారు ఆయన వలె తప్పకుండా గౌరవిస్తారు, ప్రేమిస్తారు, ఆదరిస్తారు. అందుకే జనములందరికంటే, సమస్త జనముల కంటే ఆయన నిన్ను హెచ్చిస్తాడు అన్ని విషయాల్లో.
అన్ని విషయాల్లో దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. కనుక ఈనాడు క్రీస్తునందు ఎవరైతే నిలిచిన్నారో, క్రీస్తు యొక్క ఆజ్ఞల ప్రకారం ఎవరైతే జీవిస్తారో, ఈనాడు ఆనాడు దేవుడు ఆశీర్వదించాడు. అబ్రహామును ఆశీర్వదించాడు, ఇస్సాకును ఆశీర్వదించాడు, యాకోబును ఆశీర్వదించాడు, మోషేను ఆశీర్వదించాడు, యెహోవాను ఆశ యెహోషువను ఆశీర్వదించాడు. ఈ విధంగా అనేక మంది యోబును ఆశీర్వదించాడు, అనేక మంది భక్తులను దేవుడు ఆశీర్వదించాడు. ఆయన యందు ఆయన మాటలు శ్రద్ధగా విని ఆయన వాక్యానుసారం జీవించినప్పుడు ఆయన ఆశీర్వదించాడు. అందుకే మన జీవితంలో కూడా ఆయన సొత్తుగా చేసుకున్నాడు. అబ్రహాముతో దేవుడు ఒక మాట చెప్తే తన సమస్తమును విడిచిపెట్టి మరి దేవుడు చూపించే దేశానికి బయలుదేరిండు. అది వినయము, విధేయత. అందుకే దేవుడు ఆశీర్వదించాడు. చూడండి, అందుకే కీర్తన గ్రంథము డెబ్బై ఏడవ అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. డెబ్బై ఏడు ఆరో వచనంలో, ఆరో వచనంలో చివరి లైన్, నాలుగో లైన్, దేవా నా ఆత్మని తీర్పు మార్గము శ్రద్ధగా వెతికెను. అంటే ఈ ప్రపంచంలో జన్మించిన ప్రతి మనిషికి తీర్పు అనేది ఉంది. ఇప్పుడు తీర్పులో మంచివారు చెడ్డవారని తీర్చబడతారు, అన్యాయస్తులు న్యాయస్తులను తీర్చబడతారు, నీతిమంతులు అనీతిమంతులను తీర్చబడతారు, పరిశుద్ధులు పాపము చేయవారని తీర్చబడతారు, అపవిత్రులు పవిత్రులని తీర్చబడతారు. తీర్పు అనేది ప్రతి మనిషికి ఉన్నది. ప్రతి మనిషి తీర్పులోనికి రావాల్సిందే. నువ్వు మంచివాడివా చెడ్డవాడివా? తప్పకుండా దేవా నా ఆత్మ నీ తీర్పు మార్గమున, అందుకే అన్నాడు నీ తీర్పు మార్గమును శ్రద్ధగా వెతిక, నీ తీర్పు మార్గం శ్రద్ధగా వెతిక. శ్రద్ధ ఉన్నప్పుడే నేను చేస్తున్న పనులేంటిది, నేను చెడ్డవాడినా మంచివాడినా అని ఆలోచించుకొని నా తీర్పు వచ్చినప్పుడు తీర్పులో నేను మంచివాడిగానే ఎంచబడాలి, నేను పాపిగా ఎంచబడకూడదు, దేవుని రాజ్యాన్ని పోగొట్టుకునే వ్యక్తిగా నేను తీర్పు తీర్చబడకూడదు, ఆ రాజ్యంలో ప్రవేశించే వ్యక్తిగా నేను తీర్పు తీర్చబడాలి, ఆ తీర్పులో నేను జయం పొందాలి, ఆ తీర్పులో ఆ రాజ్యానికి హక్కుదారుని కావాలి, ఆ తీర్పులో నేను మంచివాడిగా కనపడాలి.
దేవునికి విరోధంగా నేను కనపడకూడదు. అపవాదిని అనుసరించే వ్యక్తిగా నేను కనపడకూడదు. అపవాది క్రియలను నెరవేర్చే వ్యక్తిగా నేను కనపడకూడదు. నేను చెడ్డవాడిగా కనపడొద్దు. అపవాది చెడ్డవాడు, అందుకే అందరి మనుషులందరినీ చెడగొడతా ఉన్నాడు. దేవుడు మంచివాడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరినీ ఆయన మంచివారిగా సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ యొక్క సమూహంలోనికి మనం రావాలి. అదే దేవుడు కోరుకునేది. అందుకే చూడండి, ఇర్మియా గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఇర్మియా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది. పద్నాలుగో వచనంలో చివరి లైన్లో, చివరి రెండో లైన్లో రెండో లైన్లో నాలుగో లైన్లో ఒక మాట ఉంటుంది. అయితే నేను పెందలకడ లేచి మీతో బహుశ్రద్ధగా మాట్లాడినను మీరు నా మాట వినకున్నారు. దేవుడు తన ప్రవక్తలను పంపించి, భక్తులను పంపించి ఆనాడు వారితో బహుశ్రద్ధగా, అనగా మీరు తప్పకుండా తీర్పులోనికి వస్తారు, మీరు మంచివారా చెడ్డవారా అనేది తీర్పు జరుగుతుంది. ఆ తీర్పులో మీకు తప్పకుండా ఆ యొక్క శిక్షణ లేకపోతే శిక్ష నీకు లేదా అనేది మీకు జరుగుతుంది అని శ్రద్ధగా దేవుడు వారితో మాట్లాడినప్పటికీ ఆ మాటలు వారు వినలేదట. మాట్లాడి మీరు నా మాట వినకున్నారు. ఈరోజు క్రీస్తు ప్రభు అనేక మంది విశ్వాసులను, భక్తులను, సేవకులను పంపించి ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నవారు ఆ దేశస్తులకు, ఏ రాష్ట్రంలో ఉన్న రాష్ట్రంలో వారికి, ఏ గ్రామంలో ఉన్న వారికి గ్రామంలో ఉన్న వారికి క్రీస్తు యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉంటే, క్రీస్తు యొక్క సత్యమును బోధిస్తూ ఉంటే, క్రీస్తు ద్వారానే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారంటే, ఆయన్ని మాత్రమే పూజించి సేవించాలని బహు శ్రద్ధగా మనతో మాట్లాడినప్పటికీ, ఎన్నో విషయాలు మనకు తెలియపరిచినప్పటికీ ఈనాడు మనుషులు వాటిని అనుసరించలేని స్థితిలో ఉన్నారు. ఆ మాటలు వినే పరిస్థితుల్లో, పొజిషన్లో లేరు వాళ్ళు. కనుక ఎవరిని మనం విమర్శించాల్సిన అవసరం లేదు. కానీ మన దేవుడైన ప్రభుయేసు క్రీస్తు మాత్రమే మనుషులను సృష్టించిండని, ఆయన నిత్యరాజ్యంలో ఆయనందు విశ్వాసము కలిగిన వారిని, ఆయన మాట శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయం ఏది చేస్తేనే, ఆయన పరిశుద్ధమైన మార్గంలో ప్రవేశిస్తేనే మనము ఆ నిత్యరాజ్యంలో, ఆ పరలోక రాజ్యంలో, ఆ మోక్షంలో ప్రవేశిస్తామని మనకు శ్రద్ధగా దేవుడు తన భక్తుల ద్వారా మాట్లాడుతూ ఉంటే వారు వినట్లేదట. కనుక తప్పకుండా ఆయన మాటలు వింటందుకు మీ జీవితాలను సిద్ధపరచుకోండి. తీతు పత్రికలో ఒక మాట ఉంటుంది. తీతు పత్రిక మూడో అధ్యాయంలో ఎనిమిదో వచనం చూస్తే ఒక మాట ఉంటుంది. మూడు ఎనిమిది. ఈ మాట నమ్మదగినది. ఇప్పుడు ఏ మాటలైతే వింటున్నామో, ఏ విషయాలైతే పరిశుద్ధ గ్రంథం వింటున్నామో, ఈ మాట నమ్మదగినది గనక దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, అనగా ఈనాడు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు సత్క్రియలను శ్రద్ధగా చేయటందు మనస్సుంచున్నట్లు ఈ సంగతుల గురించి దృఢముగా చెప్పుచుండవలనని కోరుచున్నాను. ఈనాడు దేవుని యొక్క బిడ్డలు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి అని, దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తునందు నమ్మకం ఉంచండి అని మనకు దృఢముగా చెప్పబడుతున్నప్పటికీ, దృఢముగా తెలియపరచబడుతున్నప్పటికీ కనుక మనము శ్రద్ధగా చేయడం, సత్క్రియలను శ్రద్ధగా చేయాలి. శ్రద్ధగా అంటే నువ్వు మంచివాడిగా బ్రతకాలంటే, మంచివాడిగా జీవించాలంటే, మంచి క్రియలు నీలో ఉండాలి అంటే నువ్వు శ్రద్ధగా ఆయన వాక్యాన్ని విని ఆ వాక్యంలో ఉన్న మాటల ప్రకారంగా నీ జీవితాన్ని కొనసాగించుకోవాలి. ఏది మంచిదో ఏది చెడ్డదో మన ఎదుట, మన కనుల ఎదుట, మన మనస్సులకు, మన హృదయానికి తన భక్తుల ద్వారా తన వాక్యమును మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఏది మంచిదో ఏది చెడ్డదో ఈ పరిశుద్ధ వాక్యము సెలవిస్తా ఉన్నాడు దేవుడు. వాక్యమే దేవుడైనాడు. మరి వీటిని అనుసరించడానికి ఈరోజు నువ్వు నిర్ణయించుకుంటున్నావా? ఆలోచిస్తున్నావా? నీ జీవితాన్ని పరిపూర్ణంగా మార్చుకొని ఈ ప్రపంచంలో ప్రతి మనిషి యేసు క్రీస్తు ద్వారా సృష్టింపబడ్డ సంగతి తెలుసుకొని ఆయనందు విశ్వాసం ఉంచి సత్క్రియలు చేయటందు శ్రద్ధగా ఉండాలని క్రీస్తు యొక్క సేవకుడు ద్వారా ఆయన చెప్పిన మాటలను విని ఈనాడు ఆయన వివరిస్తూ ఉన్నాడు. అటు కృప పొందడం కోసమై ఆయన సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసు ప్రభు, ఈ మాటలు ప్రతి వారి హృదయంలో నిలిచింటకు నీ కృప దయచేయండి. యేసు క్రీస్తు పరిశుద్ధుని వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.